Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 71వ భాగం. పబ్లో తన ఫ్రెండ్ టీనాతో సరదాగా ఎంజాయ్ చేస్తుంది స్టెల్లా. మాటల మధ్యలో స్టెల్లాతో, ఈరోజేంటి విశేషం, ఏదైనా స్పెషల్ ఉందా? స్పెషలా? ఏం స్పెషల్? సార్ వాళ్ళ వైఫ్ ఆఫీస్కి వచ్చారు కదా. సార్ వాళ్ళ వైఫా? నేత్రా మేడం. ఏదైనా స్పెషల్ లేనిదే ఆవిడ ఇక్కడి దాకా రాదుగా. అదేంటో నీకు తెలిసే ఉంటుందిలే, దాని గురించి అడుగుతున్నా. ఏంటి, నేత్ర ఆఫీస్కి వచ్చిందా? వచ్చిందా అంటావేంటి, సార్ దగ్గరికి కూడా వచ్చిందిగా, నువ్వు చూడలేదా? ఎప్పుడు? నువ్వు నీ యాక్సెసరీస్ చూపించడానికి వెళ్ళావే అప్పుడు. నేను కలిసి ఉంటుందనుకున్నాను, కలవలేదా? ఏంటిది ఈ పిల్ల ఇలా మాట్లాడుతుంది? వస్తే ఈవినింగ్ కలిసినప్పుడు కూడా అరవింద్ మాటకైనా నాకు చెప్పలేదు అనుకుంటుంటే, ఏంటి స్టెల్లా ఆలోచిస్తున్నావు? ఏం లేదు, మేబీ నేను వెళ్ళిపోయాక వచ్చింటుంది. అయితే దీని గురించి నాకేం చెప్పలేదు సార్. అలాగా? ఏమో, ఎప్పుడూ లేనిది సార్ వాళ్ళ ఇంటి నుండి ఓ మనిషి రావడం మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది తెలుసా అంటుంటే, అలాగా అనుకుంటూ ఏదో ఆలోచిస్తుంది స్టెల్లా. అసలే టైర్డ్గా ఉంది, ఇలా మాటలతో విసిగించకుండా పెళ్ళాంగా నన్ను సుఖపెట్టడానికి రెడీగా ఉండు, ఫ్రెష్ అయి వస్తాను అంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అరవింద్. ఇంతలా అడుగుతుంటే ఇంకొకరిలో అయితే కనీసం తడబాటైనా ఉండేది. కానీ ఏమాత్రం పట్టు సడలకుండా తనే తప్పు చేయనంత కూల్గా నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటున్న అతని వైఖరికి నోట్లో మాట కూడా రానట్టు నిలబడింది నేత్ర. 10 నిమిషాల తర్వాత ఏం చేయాలో తెలియని అయోమయంలో అలానే నిలబడిన నేత్రని అరవింద్ చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. అప్పుడు స్పృహలోకొచ్చి అతన్ని చూసింది. అతని నుండి వస్తున్న పర్ఫ్యూమ్ స్మెల్కి అప్పటికే తను ఫ్రెష్ అయ్యాడని అర్థమవుతుంటే, ఏంటలా చూస్తున్నావు, చెప్పానుగా రెడీగా ఉండమని అంటూనే ఆమె నడుం మీద తన చేతిని నెమ్మదిగా పైపైకి జరుపుతున్నాడు. కోపంగా వదులు అరవింద్, లీవ్ మీ అంటూ వదిలించుకుని దూరం జరగగానే ఒక్క ఉదుటున ఆమెను దగ్గరికి లాక్కొని, అసలే ఇంత దగ్గరగా వచ్చి వారం రోజులైపోయింది, ఇంకా దూరం పెడితే నువ్వు నన్ను తట్టుకోలేవు. ఎంత దూరం జరగాలని చూసినా అతని రాక్షస కౌగిలి నుండి తప్పించుకోలేక అతని మాటలకి అసహ్యంగా అనిపిస్తుంటే, నువ్విలాంటి వాడివని తెలిసిన తర్వాత భార్యగా నీ పక్కలోకి వస్తానని కల్లో కూడా అనుకోకు, నా గొంతులో ప్రాణముండగా అది జరగని పని అంటూ తన బలమంతా ఉపయోగించి అతనికి దూరం జరగాలని చూస్తున్నా తన వల్ల కాక గట్టిగా లీవ్ మీ అరవింద్ అని అరుస్తుంటే, కుదరదంటే ఎలా డార్లింగ్, నిన్ను పెళ్లి చేసుకున్నదే దానికోసం కదా. ఆ మాటకి బాధంతా కళ్లల్లో కన్నీళ్ల రూపంలో వస్తుంటే, దానికోసం నీకు చాలామంది ఉన్నారు, భర్తగా నా దృష్టిలో నువ్వెప్పుడో దిగజారిపోయావు, నీలాంటి వాడికి లొంగిపోవడం కంటే చావడమే నయ్యం. సన్నగా నవ్వి, నిజమే, దీనికోసం నాకు చాలామందే ఉన్నారు, కానీ ఎంతమందున్నా నీతో పొందే సుఖం ముందు వాళ్ళెందుకు పనికిరారు.
అసహ్యంగా చూస్తూ, ఛీ, ఆ మాట అనడానికి సిగ్గేయట్లేదా? గట్టిగా నవ్వుతూ, సిగ్గా? భార్యాభర్తల మధ్య సిగ్గనే పదం అసలు వాడనేకూడదు. పెళ్ళైన మరుక్షణం ఆ మాటని పూర్తిగా మర్చిపోవాలి. అప్పుడే ఒకరిలో ఒకరు పూర్తిగా మమేకమవగలరు అంటూనే ఆమె మెడవంపులో మత్తుగా తన పళ్లను దింపుతుంటే గట్టిగా నో అంటూ ఫోర్స్గా అరవింద్ని తోసేసి దూరం జరిగి, చెప్పానుగా నా గొంతులో ప్రాణముండగా నిన్ను నా ఒంటి మీద చెయ్యి కూడా వెయ్యనివ్వను అని కసిగా చెప్పింది నేత్ర. ఆ మాట తన మేల్ ఈగోని గట్టిగానే టచ్ చేయడంతో, ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, ఇన్ని రోజులు నాకు అనుగుణంగా ఉన్నావు, పోనీలే అని మాటలతో చెప్దామని మంచిగా మాట్లాడుతుంటే రెచ్చిపోతున్నావు. రెచ్చిపోతుంది నేను కాదు, నువ్వు మదపిచ్చి పట్టి రెచ్చిపోతున్నావు. నా ఇష్టం వచ్చిన దాంతో తిరుగుతాను, పెళ్ళాంగా నువ్వు చెప్పినట్టు వినాలి అంటే నేను ఊరుకుంటాననుకోకు. ఊరుకోక ఏం చేస్తావు? నువ్వు చెప్పినట్టు నేను వినాలా? ఏమనుకుంటున్నావు నీ గురించి? నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను కదా అని నువ్వు వాడించినట్టు ఆడుతాననుకోకు. దగ్గరికి రానివ్వను, ముట్టుకోనివ్వను అంటే ముడుచుకొని కూర్చుంటాననుకున్నావా? అరవింద్ ఇక్కడ ఎవరైనా నేను చెప్పినట్టు వినాలి అంతే తప్ప కాదు కూడదు అంటే కుదరదు. పెద్ద పెద్ద మగాళ్లే నాతో మాట్లాడడానికి భయపడతారు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఆడదానివి నువ్వెంత అని కర్కశంగా చెప్తుంటే, అంటే నీ మనసులోనూ ఈ ఇంట్లోనూ నాకెలాంటి విలువ లేదా? కేవలం నీకు సుఖపెట్టడానికే నేనున్నానా? ఇచ్చిన విలువను నువ్వు ఆల్రెడీ పోగొట్టుకున్నావు నేత్ర. ఇక నీకు ఆ అర్హత లేదు. నేను చెప్పినట్టు ఉండాలి, నాకు పక్కలో సుఖపెట్టాలి అంతే. అంతకుమించి నా దృష్టిలో నీకెటువంటి అర్హత ఉండదు అంటూనే షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ ఒక్కో అడుగు ముందుకేస్తున్నాడు అరవింద్. కన్నీళ్లతో కేవలం దానికోసం మాత్రమే పెళ్ళామనుకునే నీలాంటి వాడికి నేను లొంగను అంటూ వెనక్కి అడుగులేస్తుంటే నవ్వుతూ, దారిలోకి రాని వాళ్ళని ఎలా దారిలోకి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అంటుంటే తెలియకుండానే భయం మొదలైంది నేత్రకి. కోపంగా, నాకిష్టం లేకుండా నా దగ్గరికి రావాలని చూడకు, వస్తే ఏం చేస్తావు అంటూనే దగ్గరికి వస్తున్నాడు. పక్కనే ఉన్న డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళడానికి ఒక్కడుగు వెయ్యగానే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగి గోడకి లాక్ చేశాడు అరవింద్. అరవింద్ వదులు అంటూ అతని చేతుల నుండి ఎంతలా తప్పించుకోవాలని చూస్తుంటే అతని చేతి పట్టు అంతలా బిగుసుకుంటూ, చెప్పాను కదా నా నుండి తప్పించుకోవడం అంత తేలిక కాదు. నా పర్మిషన్ లేకుండా ఇంటి నుండి వెళ్ళడం కాదు, ఈ రూమ్ కూడా దాటలేవు అంటూనే విసురుగా తన చీర చెంగు పట్టుకుని లాగేస్తూ తనని బెడ్ మీదకి విసిరేసినట్టు తోసేశాడు. ఆ ఫోర్సుకి బెడ్ మీద పడిపోయింది నేత్ర. లోనెక్ బ్లౌజ్లో నుండి బిగుతుగా కనిపిస్తున్న ఆమె కుచద్వయాన్ని కోరికతో చూస్తూ ముందుకొస్తుంటే అర్ధనగ్నంగా ఉన్న తనని ఒకప్పుడు అతనలా చూస్తుంటే సిగ్గుతో ముడుచుకునేది. కానీ ఇప్పుడు అతని చూపులు అసహ్యంగా అనిపిస్తుంటే రెండు చేతులతో తన గుండెల్ని కప్పుకొని వెనక్కి జరిగింది.
నవ్వుతూ ఆమె మీదకి ఒరిగిన అతను, నువ్వు దాచుకోవడానికి నేను చూడని అందమా నీది? ఆల్రెడీ నీ అణువణువు ఎలా ఉంటుందో, ఎంత కైపెక్కిస్తుందో నాకు తెలీదా అంటూనే ఆమె పెదవులందుకోవడానికి ముందుకొంగాడు. చేతులు గుండెల మీద నుండి తీయకుండానే అసహ్యంగా చూస్తూ మొహం పక్కకు తిప్పేసింది. బలవంతంగా తన వైపుకు తిప్పుకుని చెక్కిళ్ళు అదిమిపెట్టి, నీలో ఏదో మ్యాజిక్ ఉంది నేత్ర, నీతో గడిపిన ప్రతి రాత్రి నాకు ఒక వెన్నెల రాత్రే అంటూ గట్టిగా ఆమె పెదవుల మీద ముద్దు పెట్టబోతుంటే అతని చేతులను విదిల్చి కొట్టి, కానీ నాకు మాత్రం నీతో గడిపిన ప్రతి రాత్రి కాలరాత్రే అని పళ్ళు బిగబట్టి చెప్పింది. అయితే అదే కాలరాత్రి ఈరోజు కూడా అనుభవించు అంటూ కోపంగా ఆమె బ్లౌజ్ హుక్స్ని గట్టిగా తెంపేశాడు. ఆమెను అలా చూస్తున్న అరవిందులో కోరికలు బుసలు కొడుతుంటే చేస్తున్న ప్రయత్నాన్ని అటుకి అడ్డుకట్ట వేస్తూ ఆమె రెండు చేతులని బెడ్డికి అదిమిపెట్టి నవ్వుతూ, చెప్పానుగా డార్లింగ్, నా నుండి నువ్వు తప్పించుకోవడం అంత తేలిక కాదు. నన్నిలా బలవంతంగా పొందే హక్కు నీకు లేదు అరవింద్, ప్లీజ్ లీవ్ మీ. తన మెళ్ళో ఉన్న సూత్రాలను బయటికి లాగి చూపిస్తూ, నువ్వన్న హక్కు ఇది నాకెప్పుడో ఇచ్చేసింది అంటూనే తన నడుము నుండి పాకిస్తున్న తన చేత్తో లంగా బొందెని లాగేయడంతో అరవింద్ ప్లీజ్ వద్దు అంటూ తనెంత గింజుకుంటున్నా 10 రోజులుగా ఆమె పెడుతున్న దూరం అతనిలో అతన్ని వశం తప్పేలా చేస్తే, చూసావా నిన్ను సొంతం చేసుకోలేనన్నావు, మరిప్పుడేం చేస్తావు? అతని నుండి తప్పించుకోవడం జరగని పని అర్థమై కన్నీళ్లతో అతని వైపే చూస్తుంటే ఆమె కన్నీళ్లకి కర్కశమైన అతని నవ్వే సమాధానం కాగా మౌనంగా కళ్ళు మూసుకుంది నేత్ర.